Hi hello friends, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ అమర్ బాగి అయితే చాలా అంటే చాలా ఏడుస్తూ రామ్మూర్తిని అడుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు నాన్న, ఎందుకు అక్క గురించి అంటే నాకు తోడబుట్టిన అక్క నా సహోదరి ఆరు అక్కనే అనేసి ఎందుకు నాన్న చెప్పలేదు, ఎందుకు నాన్న నువ్వు ఇలాంటి పని చేశావు అనేసి బోరున ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ రామ్మూర్తి మాత్రం ఏం మాట్లాడకుండా అలానే నించొని చూస్తూ ఉంటాడనమాట. అంటే ఈ విషయం ఎలా తెలిసింది అంటే రామ్మూర్తి వాళ్ళ ఇంటికి వచ్చే కన్నా ముందే అక్కడ వార్డెన్ దగ్గరికి వెళ్ళేసి మొత్తం కనుక్కొని ఉంటుందన్నమాట. అంటే ఎవరు మా అక్క, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేసి మొత్తం కనుక్కునేసి ఉంటుందన్నమాట. అలా తెలిసిపోగానే రామ్మూర్తి వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆ ఫోటోలోన మరి ఆరు అక్కని మరియు బాగీని ఇద్దరిని చూసేసి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట బాగి. ఇక్కడ మంగళ మాత్రం ఏం మాట్లాడకుండా ఊరికనే చూస్తూనే ఉంటుందన్నమాట. దీని పీడ ఇంకా ఎప్పుడు విరగడవుతుందో ఏంటో అనేసి అనుకునే విధంగా చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి అమర్ అయితే వచ్చేస్తాడనమాట. అమర్ రాగానే, ఎందుకు నాకు తెలుసు బాగి, నువ్వు ఎందుకంటే వార్డెన్ దగ్గరికి వెళ్ళావు అనే విషయం తెలిసింది, అక్కడ విషయం తెలుసుకున్న నువ్వు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చి ఉంటావు అనేసి నేను కూడా ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే బాగి ఏమంటుంది అంటే, ఎందుకండి ఈ మీరు కూడా ఎందుకండి నాకు మోసం చేశారు, ఎందుకండి నాకు చెప్పాలని మీకు అనిపించలేదా అండి అనేసి అమర్ని నిలదీస్తూ ఉంటుంది. కానీ అమర్ మాత్రం లేదు బాగి మనము అని అంటూ ఉంటే అప్పుడే మరి నాన్న ఈయనైతే చెప్పలేదు, మరి మీరెందుకు నాన్న చెప్పలేదు నాకు అనేసి వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటే రామ్మూర్తి అప్పుడే, లేదమ్మా నేను చెప్పాలి అని అనుకున్నాను, కానీ అల్లుడు గారే నువ్వు బాధపడతావు అనేసి నీకు చెప్పొద్దు అనేసి ఆపేశారమ్మా, అందుకే నేను నీకు చెప్పలేకపోయానమ్మా అనేసి అంటూ ఉంటే అంటే ఆరు ఉన్న ఫోటో చూసేసి ఇంకా అంటే ఇంకా బాగా అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అమర్కి మరీ అడుగుతుందన్నమాట, ఎందుకండి మీరైనా చెప్పాల్సి ఉంటుంది కదండి నాకు అనేసి బాగి అడుగుతుంటే అమర్ అయితే, బాగి మనము ఇంటికి వెళ్ళేసి మాట్లాడదాము రా అనేసి చేతిలో ఉన్న ఫోటో తీసుకొని రామూర్ చేతిలోకి పెట్టేసి బాగిని భుజం పైన చేయి వేసి చేయిలోన చేయి పట్టుకొని అలా తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడనమాట. బాగి చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.